నీ దాస్యమొక్కటే నిలిచి నమ్మగలది శ్రీదేవుడవు నీ చిత్తము నా భాగ్యము. నీ దాస్యమొక్కటే నిలిచి నమ్మగలది శ్రీదేవుడవు నీ చిత్తము నా భాగ్యము. అనుష్ఠానములు గతియని నమ్మి చేసి తినా తను విధి మలమూత్రముల ప్రోగు. అనుష్ఠానములు గతియని నమ్మి చేసి తినా తను విధి మలమూత్రముల పోగు. జనులలో ఉత్తమపు జన్మమే నమ్మిన జనులలో ఉత్తమపు జన్మమే నమ్మిన ఒనర కర్మమనే ఓ దానబడినది. నీ దాస్యమొక్కటే నిలిచి నమ్మగలది శ్రీదేవుడవు నీ చిత్తము నా భాగ్యము. చదువుల శాస్త్రముల జాడలు నమ్మితినా పొదిలిన మతముల పోరాటమది. చదువుల శాస్త్రముల జాడలు నమ్మితినా పొదిలిన మతముల పోరాటమది. మది మది నుండిన నా మనసే నమ్మితినా మది మది నుండిన నా మనసే నమ్మితినా అదియును ఇంద్రియాల కమ్ముడు పోయినది. నీ దాస్యమొక్కటే నిలిచి నమ్మగలది శ్రీదేవుడవు నీ చిత్తము నా భాగ్యము. పుత్రధార ధనధాన్య భూములు నమ్మితినా పాత్రమగురుణానుబంధములవి. పుత్రధార ధనధాన్య భూములు నమ్మితినా పాత్రమగురుణానుబంధములవి. చిత్రముగా ననుగావు శ్రీ వెంకటేశ నీవు చిత్రముగా ననుగావు శ్రీ వెంకటేశ నీవు పత్రపుష్ప మాత్రమే నా భక్తి ఎల్లా నీకు. నీ దాస్యమొక్కటే నిలిచి నమ్మగలది శ్రీదేవుడవు నీ చిత్తము నా భాగ్యము.